మహిమ కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం యూట్యూబ్ లైవ్లో మనం ప్రభువుని జ్ఞాపకం చేసుకుందాం. నీతిమంతుని జ్ఞాపకం చేసుకోవటం చాలా ఆశీర్వాదకరమగునని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం ఈ యొక్క లైవ్లో మనం ప్రభువుని ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడ, జీవాధిపతి, ఇటు అమూల్యమైన శ్రేష్టమైన సమయాన్ని మాకు ఇచ్చావు తండ్రి యేసయ్య. మా కుటుంబాల్లో ప్రభువా నెమ్మది దయచేయండి ప్రభువా, శాంతిని సమాధానంతో నింపండి. ముఖ్యంగా ప్రభువా మేమందరం కూడా ప్రభువా తండ్రి మీకు దగ్గరగా జీవించే భాగ్యం దయచేయండి. మా ఆత్మల ప్రభువా వాక్యంతో తృప్తిపరుచుకునే భాగ్యం దయచేయండి ప్రభువా. మీ పరిశుద్ధాత్మ శక్తిని మేము పొందుకోవాలి. మాకు నెమ్మది, శాంతి, సమాధానము కేవలము వాక్యం ద్వారాగానే దొరుకుతుంది ప్రభువా. మీరే బలపరచండి. ఆత్మ కార్యము జరిగించి ఆత్మీయంగా మేల్కొల్పండి. ఆత్మలో ఫలింపు చేయండి ప్రభువా. ఆత్మలో వర్ధిల్లే భాగ్యము దయచేయండి. సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మీకు ఆరోపిస్తూ ప్రార్థన మీరు చేసుకొని మీ నామానికి మహిమ తెచ్చుకోమని మా కొరకు త్వరలో రాని ఉన్న క్రీస్తు యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రభునందు ప్రియులరా, దేవుడు మీ కుటుంబాలని దీవించునుగాక. ఆరోగ్యము తప్పకుండా మీ కుటుంబాల్లో ఆశీర్వాదము, మేలులు అవన్నీ కూడా ప్రభు మీకు దయచేయునుగాక. ఆమేన్. మంచిది. నిజంగా సమయమును పోనీయకుండా మనము సమయాన్ని ఉపయోగించుకోవాలి. ఈరోజు మనం సమయాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నాం మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. సమయాన్ని మనం ప్రభువుతో గడపాలి, ప్రభువునందు ఆనందించాలి, ప్రభువుని మహిమపరచాలి.
ప్రభు మాటల్ని హృదయంలో తలపోసుకుంటూ మనం ముందుకెళ్ళినట్లయితే తప్పకుండా దేవుడు మన కుటుంబాన్ని దీవిస్తాడు. ముందుగా మనం ప్రభువుని హృదయంలో ఆహ్వానించాలి. మన హృదయం తెరవబడాలి. మన హృదయము ప్రభుకు అనుకూలంగా ఉండాలి. మన హృదయము, మన మనస్సు ప్రభు యొక్క ఆలోచనలతో నిండిపోయి ఉండాలి. మరి ప్రతి ఆలోచన ప్రభుకి దగ్గరగా ఉండాలి. ప్రతి తలంపు దేవుడు మెచ్చుకోవాలి. ఇక్కడ యేసు ప్రభు వారు ఎప్పుడూ రెడీగానే ఉంటాడు మనతో ఉండటానికి, మనతో గడపడానికి. ఆయన ఎల్లప్పుడూ మన మనం పెట్టే మొరని ఆయన ఆలకిస్తాడు. ఎటువంటి పరిస్థితిలో ఉన్నా, శ్రమల్లో ఉన్నా, ఇరుకులో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, కలిమి లేమిలో ఉన్నా, కరువులో ఉన్నా, ఖడ్గంలో ఉన్నా తప్పకుండా దేవుడు మన మనవి ఆయన ఆలకిస్తాడు. ఎందుకంటే ఆయన దినమెల్లా చేతులు చాపి మన కొరకు దినమెల్లా ఆయన చేతులు చాపుతున్నాడు, దినమెల్లా. కాబట్టి దినమెల్లా ఆయన చేతులు చాపి మనల్ని ఆహ్వానిస్తున్నాడు. నిజంగా అంటే ఎప్పుడైనా సరే సమయమందును అసమయమందును మనం ప్రభువుని హృదయంలో ఆహ్వానించాలి. అది ఎప్పుడు సాధ్యమవుతుందంటే పూర్తిగా మన లోకానికి దూరంగా జీవించాలి. లోకంలో ఉన్నప్పటికీ మనం ప్రత్యేకంగా ఉండాలి. అప్పుడు ప్రభు మనల్ని ఇష్టపడతాడు. చూడండి, కాబట్టి మనం ఈ మట్టి దేహంలో ఉన్నంతకాలం మనం పాపం చేస్తూనే ఉంటాం. ఎప్పుడైతే మనం ప్రభుతో కాకుండా లోకంలో ఉంటామో ఆటోమేటిక్గా మన మనస్సు అపవిత్రం అయిపోతుంది, మన ఆలోచనలు అపవిత్రమైపోతాయి. కాబట్టి మనం ఆరు రోజులు పని చేసుకుని మరి ఏడవ దినము మనం ప్రభువు సన్నిధిలో ఆ వారం అంతా చేసిన పాపాలు, తప్పులు అవన్నీ కూడా మనం ఒప్పుకుంటాం. కాబట్టి మనకి ఒక రోజు పవిత్రపరిచాడు. అంటే ఆ రోజంతా మనం ప్రభువుని ఆరాధిస్తేనే ఆ రోజులు చేసినటువంటి ప్రతి పాపము మనం తొలగించుకునే అవకాశం ఉంది. ఏదో నామకార్థంగా అలా వెళ్ళి అలా వచ్చామంటే అది ప్రభు ఇష్టపడ్డు. అది కూడా ఒక రెండు గంటలు మూడు గంటలు వెళ్తున్నాం. దాంట్లో మళ్ళీ చాలామంది ముందుగానే వస్తూ ఉంటారు, కొంతమంది చివరిలో వస్తుంటారు మందిరానికి. చాలా బాధాకరం. ఇటువంటి భక్తి చేసినప్పుడు పరలోక రాజ్యం దక్కదు. పరలోక రాజ్యంలో మనం చేర్చబడటమే మన భక్తి యొక్క ముఖ్య ఉద్దేశం. పరలోకంలో మనం <clears throat> ప్రభువుతో యుగ యుగములు మనం గడపాలంటే ఇక్కడ మన భక్తిని కనపరుచుకోవాలి. ఇక్కడ మన క్రియలు బాగుండాలి, తలంపులు బాగుండాలి, ప్రవర్తన బాగుండాలి. ఇవన్నీ ఉన్నప్పుడే ఇక్కడ మన పాపములు ఒప్పుకుంటేనే, కొత్తగా జన్మిస్తేనే మనం దేవుని యొక్క రాజ్యంలోకి వెళ్ళే అవకాశం. కాబట్టి ఈ లోకంలో ఉన్నంత కాలం మనం జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, దేవుడు మెచ్చుకునే విధంగా ఉండాలి. ఇవన్నీ మనం ఇక్కడే కనపరుచుకోవాలి. చనిపోయిన తర్వాత మనం ఎంత బాధపడ్డా, ఎంత <clears throat> వేదన పడ్డా మనకి అక్కడ అవకాశం ఉండదు. ఎంత ప్రయత్నం చేసినప్పటికీ అవకాశం ఉండదు. కాబట్టి ధనవంతుడు ఏం చేస్తున్నాడు? నరకంలో యాతన పడుచున్నాడు. లోకంలో ఉన్నప్పుడు తిన్నాడు, త్రాగాడు, సుఖించాడు, భ్రమలో జీవించాడు, ఆ హద్దు అదుపు లేకుండా జీవించాడు. ఇష్టమైన తిండి, ఇష్టమైన ఆహారం, ఇష్టమైన బట్టలు కట్టుకుని ఎక్కడ కూడా ఒక్క రోజు కూడా చింత, ఒక ఒక్క ఒక క్షణం కూడా దేవుడితో గడపడానికి ఇష్టపడలేదు. అంటే లోకము అతన్ని అట్ట కట్టుపడేసింది, డబ్బు అలా కట్టుపడేసింది. అతని యొక్క ఆలోచనలు స్వేచ్ఛగా స్వేచ్ఛగా లోకంలో తిరిగి చూడండి ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉన్నాడు చూడండి. ఈరోజు చాలా మంది మన కళ్ళ ముందు అనేక మంది నరకానికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళంతా ఎవరంటే లోకంలో ఉన్నప్పుడు చక్కగా ఎంజాయ్మెంట్ కోరుకోవటం, తినటం, త్రాగటం, సుఖించటం, ఇష్టానుసారంగా జీవించడం, సమయాన్ని వ్యర్థంగా గడపటం, ఇలా చేసిన వాళ్ళు ఎక్కడ ఉంటారు? తప్పకుండా నరకంలో ఉంటారు. వాక్యమే జ్ఞాపకం చేస్తుంది. ఇది ఇరుకు ఇది ఇరుకు మార్గము, అనేక మంది ప్రవేశింపచూతురు కానీ వారి వలన కాదు. సూది బెజ్జంలో వంట దొరుకుతుందేమో కానీ ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడం అసాధ్యము. ఈరోజు చాలా మంది ధనం సంపాదించుకోవడానికి ప్రయాసపడుతున్నారు. లోకంలో మనం ఉండాలంటే ధనం అవసరం. ఎంతవరకు అవసరం? కొంతవరకు, కొంత మేరకు మాత్రమే ధనం యొక్క ఉమ్, పనిచేస్తుంది. విస్తారమైన ధనం ఉన్నప్పుడు దానివల్ల మనం ఏం చేయలేం. అది కేవలము మనం చూడటానికి మాత్రమే ఉపయోగపడుతుంది ఆ ధనం అనేది. కాబట్టి దాని కొరకు మనం ప్రయాసపడకూడదు. క్రీస్తు కొరకు మనం ప్రయాసపడాలి.
కాబట్టి ఈ ధనవంతుడు ఏం చేశాడంటే ప్రతిరోజు ఊదా రంగు బట్టలు, సన్నపు నార వస్త్రములు ధరించుకొని ప్రతి దినము బహుగా సుఖపడుచుండేవాడు. ప్రతి దినము ప్రతి దినము బహుగా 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 అంటే చాలా ఎక్కువగా సుఖం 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 సుఖం. అందుకే బైబిల్ జ్ఞాపకం చేస్తా ఉంది, సుఖభోగములు ప్రవర్తించినది బ్రతికుండియు చచ్చిన దానికి సమానం అంట. సుఖభోగములు. ఇక్కడ మన క్రైస్తవుడు క్రైస్తవుడు మనం సుఖాన్ని కోరుకోకూడదు. ఎందుకంటే మన ప్రభువు కష్టాన్ని కోరుకున్నాడు, శ్రమను కోరుకున్నాడు. మరి ఆయన అవమానించబడ్డాడు, నిందలు నిందలు ఉమ్మివేయబడ్డాడు, కొట్టివే కొట్టించుకున్నాడు, శిలువ మోసాడు, వేదన పడ్డాడు. ఎక్కడ ఆయన సుఖపడినట్లు ఆయన ఒక్క క్షణం తీరిక లేకుండా తండ్రి రాజ్యము కొరకు ఆయన ప్రయాసపడ్డాడు. అందుకే అన్నాడు, మీరు క్షయమైన ఆహారం కొరకు కష్టపడొద్దు అన్నాడు. క్షయమైన ఆహారం కొరకు ఈరోజు చాలా మంది నూటికి తొంభై శాతం పైనే క్షయమైన ఆహారం కొరకు కష్టపడుతున్నారు. అక్షయమైన ఆహారం కొరకు మనం కష్టపడాలి. అక్షయమైన ఆహారం కొరకు అంటే పరలో ఆత్మీయమైన ఆహారం కొరకు మనం కష్టపడాలని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం <clears throat> నిజంగా మనకు ప్రభువే మాదిరి, ప్రభువే మనకు ఆదర్శం, ప్రభువే మన జీవితానికి ఒక చుక్కాని లాంటి వాడు. మన గమ్యాన్ని, లక్ష్యాన్ని చేర్చేది ప్రభు మాత్రం. మనం ప్రభు మీద అనుకోవాలి. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె ఆవరించి ఉన్నను. మరి క్రీస్తు వైపు చూస్తూ మనం పరుగు పందెంలో ఓపికగా పరిగెత్తమని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈ ధనవంతుడు బహుగా సుఖపడుచున్నాడు. బహుగా అంటే చాలా ఎక్కువగా. ఈరోజు చాలా మంది సుఖానికి సుఖం పడటం సుఖపడటం అనేది దేవుడు ఆ వ్యతిరేకించట్లేదు. కాకపోతే దాని ఒక దానికి ఒక <clears throat> బాగా కష్టపడ్డావు, పని చేసుకున్నావు, ఉద్యోగం చేసుకున్నావు, రిలాక్స్ అవ్వచ్చు. పగలంతా మనం కష్టపడుతున్నాము, రాత్రి మరి విశ్రమిస్తున్నాము, గుడ్, అంత బాగానే ఉంది. అంతేగాని ప్రతి దినము అసలు మనం ఏ పని పాట లేకుండా ఖాళీగా తిరుగుతూ సమయాన్ని వ్యర్థంగా గడుపుతూ, ఇక్కడ ఈ ధనవంతుడు డబ్బుంది, మరి ఇతనికి ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు, ఆ చక్కగా మంచి వయసులో ఉన్నాడు, మంచి <clears throat> అందం ఉంది, బలం ఉంది, శక్తి ఉంది. మరి చక్కగా ఈయన పని ఏంటంటే, కొంతమంది చూడండి ఏం పని చేయకుండా పొద్దున్నే లేచి సాయంత్రం వరకు సమయాన్ని వ్యర్థంగా గడుపుతుంటారు. కాబట్టి ఇదే విధంగా ఈ యొక్క ధనవంతుడు కూడా తన సమయాన్ని, జీవితాన్ని, అతను ఏమనుకున్నాడు, బా జీవితం అంటే ఇదేనేమో, చక్కగా డబ్బు ఉంది కదా అనుకున్నాడు. చివరికి ఏమయ్యాడంటే నరకంలో యాతన పడుచున్నాడు. ఇక్కడ అదే లాజరు చూడండి, దరిద్రుడు, కఠినమైన పరిస్థితిలో ఉన్నాడు. ఎక్కడ కూడా మరి సరైన ఆహారం లేదు, తిండి లేదు, ఎండకు ఎండిపోయాడు, ఆ వర్షంలో తడిశాడు, చలికి కూడా వణి వణికిపోయాడు, పాపం భయంకరంగా జీవించాడు. నిజంగా అటువంటి వారిని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఎవరైతే నలిగిన హృదయము, విరిగిన మనస్సుతో ఉన్నవాళ్ళు, మరణ పడకలో ఉన్నవాళ్ళు, జైళ్ళల్లో ఉన్నవారు, రోగంతో ఉన్నవారు, ఆ బాధించబడేవారు, అవమానించబడేవారు, నిందలు మోసేవాళ్ళు, ఇలాంటి వారి పక్షం దేవుడు ఉంటాడు. అంతేగాని బాగా సుఖపడుతూ, ఆ గర్వంగా తిరుగుతూ, ఎవరిని లెక్క చేయకుండా, ఆ ఇతరులను ప్రేమించకుండా ఉంటే దేవుడు ఇష్టపడట్లేదు అని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఈ యొక్క మరి ధనవంతుడు బహుగా సుఖపడ్డాడు. బహుగా బహుగా అంటే ఒక హద్దు అదుపు లేకుండా, ఒక లిమిట్ లేకుండా. ఈరోజు చాలా మంది చూడండి, ఒక లిమిట్ లేకుండా, ఒక సమయం, ఒక టైం అంటూ ఏమి లేకుండా అర్ధరాత్రి పూట తాగటం, రోడ్డు మీద తిరగటము, చిందులేయటం, భయంకరమైనటువంటి పరిస్థితిలో ఈరోజు చాలా మంది జీవిస్తూ ఉన్నారు. అది దేవుడు గమనిస్తున్నాడు. రేపు చనిపోయిన తర్వాత ఇంకొక ఇంకొక జీవితం ఉంది, దాని గురించి ఆలోచించకుండా ఇదే జీవితం ఇక్కడ ఉన్నప్పుడే ఎంజాయ్ ఎవ్రీ మూమెంట్ అని చెప్పేసి ప్రతి క్షణం ఎంజాయ్మెంట్ కోసం కాదు దేవుడిని పుట్టించింది. దేవుడు మనల్ని పుట్టించింది ఆయన గురించి తెలుసుకోవడానికి, ఆయన మహిమపరచడానికి. ఆ అసలు దేవుడు అంటే ఎవరు, ఆయన వెతకడానికి. కాబట్టి నీకు ఒక ఆయుష్ ఇచ్చాడు. ఈ ఆయుష్లో మనం దేవుని వెతికేవారిగా ఉండాలి. అంతేగాని జీవితం అంటే ఏదో కాదు. కాబట్టి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి.
నిజంగా మనం ధనవంతుల్లాగా ఆలోచిస్తా ఉన్నామా, లేదా లాజర్లాగా లోకంలో కష్టం అనుభవిస్తున్నామా? జ్ఞాపకం చేసుకుంటే బైబిల్ స్పష్టంగా జ్ఞాపకం చేస్తా ఉంది. కష్టాలు వస్తున్నాయో, వ్యాధులు, నిందలు, అవమానాలు మోసేవాడికే ఇక్కడ మనం ఇవన్నీ మోస్తే రేపు దేవుడు మనల్ని అక్కడ మోస్తాడు. ఇక్కడ అన్ని మనం భరిస్తే రేపు ప్రభు ప్రభు మనల్ని భరిస్తాడు. ఇక్కడ మోయకుండా, భరించకుండా, కష్టం అనుభవించకుండా పరలోక రాజ్యం వెళ్ళటం అనేది చాలా అసంభవం. కాబట్టి ఇక్కడ ధనవంతుడు చూడండి, చివరికి మంచినీళ్ళు కూడా ఆ మంచినీళ్ళు కూడా ముట్టలేదు. అదే లోకంలో ఉన్నప్పుడు మంచిగా Kinley Kinley water bottle, Bisleri bottle, ఆ మందు బాటిల్ చక్కగా ఎప్పుడు పడితే అప్పుడు తీసుకొని తను తాగటం, తినటం, ఆ కోరుకున్న వస్త్రం, కోరుకున్న సుఖం, కోరుకున్న స్త్రీ, ఈ విధంగా డబ్బు. ఈరోజు డబ్బు ఉంటే లోకంలో మనం ఎలాగైనా మనం జీవించవచ్చు. ఎందుకంటే డబ్బున్న వాడిది ఈ లోక రాజ్యం, పరలోక రాజ్యం ఎవరిది? బీదలది. బీదలదే దేవుని దేవుని రాజ్యం అని ప్రభువు చెప్పాడు. ఇహలోక రాజ్యం డబ్బున్న వారిది, ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే డబ్బున్నవాడి మాట చెల్లుతుంది, డబ్బున్నవాడి మాట మాత్రమే ఈ లోకంలో చెల్లుతుంది. బీదలు, పేదలు, బలహీనులు, వెర్రివారు, వీళ్ళ మాట లోకంలో చెల్లదు. మరి ధనవంతుడు ఇక్కడ చెల్లాడు, మరి నరకంలో యాతన పడుతున్నాడు, కేకలేస్తున్నాడు, వామ్ము వాయు. అప్పుడు మరి ఆలోచిస్తున్నాడు, అరే రే నేను లోకంలో ఉన్నప్పుడు తిన్నాను, త్రాగాను, సుఖించాను, ఎక్కడ కూడా ప్రభువుని కనపరచలేదు, ప్రభువుని ఆరాధించలేదు, ఆ రక్షణ లేదు, మారు మనసు లేదు. ఈరోజు చాలా మంది చూడండి, అనేక మంది గొప్ప గొప్ప వ్యక్తులు ఈరోజు నరకంలో లా ధనవంతుల్లాగా బాధపడుతున్నారు. నిజంగా ఎంత వేదనకరం. ఈరోజు చాలా మంది వేదనకరమైన స్థితిలో ఉన్నారు. కారణం ఏంటంటే వాళ్ళు కూడా ధనవంతుల్లాగా ఆలోచించుండొచ్చు, రక్షణ లేదు, మారు మనసు లేదు, పాప క్షమాపణ లేదు, బాప్టిజం లేదు. ఈరోజు పాపం వాళ్ళంతా <clears throat> నరకంలో ధనవంతుల్లాగా యాతన పడుతున్నారేమని మనకి అనిపిస్తాం. వాళ్ళు అక్కడి నుంచి మరి ఎంత చింతిస్తున్నారు, కానీ అవకాశం లేదు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నప్పుడే నువ్వు రక్షణ పొందుకోవాలి, మారు మనసు పొందుకోవాలి. చూడండి, అయితే మన లాజరు నెమ్మది పొందుకుంటున్నాడు. చూడండి, నా అందుకే అబ్రాహం అంటాడు, అబ్రహాము కుమారుడా, నీవు నీ జీవితకాలమంతయు నీకు ఇష్టమైనట్టు సుఖము అనుభవించితివి. ఇష్టమైనట్టు ఏమనుభవించాడంట? సుఖము అనుభవించాడు. ఇష్టం. ఈరోజు చాలా మంది నా జీవితం అండి, నా ఇష్టం, ఆ, నేను కోరుకున్న అమ్మాయిని వివాహం చేసుకుంటాను, నేను కోరుకున్న పని చేస్తాను ఆ, అని చెప్పి చాలా మంది చాలా మంది ఆ విధంగా ఆలోచిస్తున్నారు. కాబట్టి మనం ఒకసారి మనం పరిశీలించుకుందాం, నిజంగా మన జీవిత గమ్యం ఏంటి, లక్ష్యం ఏంటి, దేవుడు మనకి ఎందుకు ఇక్కడ పుట్టించాడు అని కొన్ని విషయాలు మనం గ్రహించాలి కంపల్సరిగా. కాబట్టి చాలా మంది ఆ విధంగా ధనవంతుల్లాగా ఆలోచిస్తున్నారేమో, ఆ మంచి ఉద్యోగం ఉంది కదా, మంచి డబ్బు ఉంది కదా, ఆ నేను నాకు ఇష్టమైన జీవితం నేను జీవించాలి అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. చాలా మంది అదే విధంగా ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇక్కడ అబ్రహాం అంటున్నాడు, అలాగుననే లాజరు కష్టం అనుభవించాడు. లాజరు ఏమనుభవించాడంట? కష్టాన్ని అనుభవించాడు. ఇక్కడ మీ కొరకు కేసులో గెలవాలని తప్పక దేవుడు ఆ ప్రభు ఆ ఫైనల్ కేస్ ఏదైతే ఎంక్వైరీలో ఉందో తప్పకుండా ఆ మంచి ఆరోగ్యము, మంచి ఉద్యోగము దేవుడు దయచేయాలని, అదేవిధంగా వివాహం కొరకు కూడా మేము ప్రార్థన చేస్తాం సార్. తప్పకుండా దేవుడు మీ కుటుంబాల్ని మరి దీవించునుగాక. ఈ విధంగా మనం చూసి చూడండి, ఇక్కడ లాజరు లాజరు కష్టాన్ని అనుభవించాడు అని అబ్రహాం చెప్తున్నాడు. చూడండి, అంటే ఇక్కడ ఏమవుతుందంటే రివర్స్ అయిపోతుంది. ఇక్కడ బాగా సుఖంగా బతికిన వాళ్ళ పరిస్థితి రేపు నరకంలో మండాల్సి వచ్చింది. ఈ లోకంలో బలహీనులు, బాధపడేవారు, హింసించబడేవారు, హతసాక్షులు, ప్రభు కొరకు జీవించేవాళ్ళు, వీళ్ళందరికీ రేపు చక్కగా ఆడ పరలోక రాజ్యంలో నెమ్మది దొరుకుతుంది. ఆత్మకు శాంతి అక్కడ దొరుకుతుంది. చాలా మంది ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థన చేయమంటారు. ఆత్మకు శాంతి ఎప్పుడు వస్తుంది? ఈ లోకంలో మనం ఆత్మను కాపాడుకున్నప్పుడు ఈ ఆత్మ పరలోకంలో ప్రవేశిస్తుంది.
అంతేగాని చనిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత మనం ప్రార్థన చేసినా ఆత్మశాంతి ఉండదు, మనం కోరుకున్నా అవదు. ఈ లోకంలో ఉన్నప్పుడే నువ్వు రక్షణ పొందుకోవాలి, మారు మనసు పొందుకోవాలి, బాప్టిజం పొందుకోవాలి, ప్రభువుని హృదయపూర్వకంగా నీ హృదయంలోకి ఆహ్వానించాలి. ఇవన్నీ ఇవన్నీ ఇక్కడ మనం మన భక్తిని కనపరుచుకున్నప్పుడు రేపు పరలోక రాజ్యంలో మనకు వెళ్ళే అవకాశం ఉంది, మహిమలోకి ప్రవేశించే అవకాశం ఉంది. అంతేగాని చనిపోయిన తర్వాత మనం ఎంత ప్రార్థన చేసినా, ఎన్ని కొడుకులు పెట్టినా, ఆదరణ కొడుకు పెట్టినా, ఏ కొడుకు పెట్టినా, జ్ఞాపకార్థ కొడుకు పెట్టినా, వార్షిక కొడుకు పెట్టినా ఉపయోగం ఉండదు. ఇక్కడ లోకంలో ఉన్నప్పుడే మనం రక్షణ పొందుకోవాలి, మారు మనసు పొందుకోవాలి, పాపములు ఒప్పుకోవాలి, పాపములు కడుక్కోవాలి. మరి యేసు నామంలోనే నీకు విజయం కలుగుతుంది. ఆ రక్తము, మరి యేసు రక్తమే మనకి జయము, యేసు రక్తమే మన పాపము నుండి విడిపిస్తుంది, రక్షిస్తుంది, కడిగిస్తుంది అని చెప్పేసి మనం తెలుసుకోవాలి. కాబట్టి చూడండి, ఈ విధంగా ధనవంతుడు మరియు లాజరు చాలా ఈ యొక్క ఉపమానం అనేది చాలా మనకెంతో ఒక మేలుకొలుపు లాంటిది. ఎందుకంటే జీవితంలో మనం అన్ని విషయాలు ఆ తేలిక కొట్టేయకూడదు. అలా అని చెప్పి అన్ని విషయాలు మనం ఆ, తీవ్రంగా ఆ చింతించాల్సిన అవసరం లేదు. కాబట్టి రక్షణ అనేది ఇది గొప్ప రక్షణ. ఈ గొప్ప రక్షణ మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఈ రక్షణ మన హృదయంలో ఆహ్వానిస్తే తప్పకుండా దేవుడు మన కుటుంబాన్ని దీవిస్తాడు, మన మారు మనసు పొందుకునే అవకాశం ఉంది. దేవుడు ఈ మాటలు దీవించును గాక. మరి ఎవరైతే ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టారో <clears throat> వారి కొరకు, లైవ్ లో ఉన్న వారి కొరకు, వారి కుటుంబాల కొరకు, క్షేమం కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఒక్క నిమిషం మనం ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుల జీవాధిపతి అయ్యా, ఈ లైవ్ లో ఎంతమంది మీ వాక్యం విన్నారు తండ్రి, ఆ కుటుంబాలను జ్ఞాపకం చేసుకుని లైవ్ లో లేకపోయిన వారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభువా, వారిని కూడా దీవించండి. ముఖ్యంగా ఎవరైతే బ్రదర్ అడిగారో మరి ఈ యొక్క మంత్ లో hostel welfare officer court case గురించి ఆ ఫైనల్ హీరింగ్ ఉంది, దాని కొరకు కూడా మేము ప్రార్థన చేస్తాం ప్రభువా. చిత్తమైతే ప్రభువా ఆ కేసులో ఆ బ్రదర్ గెలవాలి తండ్రి, అయ్యా మీ నామములో తండ్రి అయ్యా విజయము దయచేయును గాక అని ప్రార్థన చేస్తాం. వారికి మంచి ఆరోగ్యం దయచేయండి, మంచి ఉద్యోగం దయచేయండి. అదేవిధంగా వివాహం కొరకు కూడా మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వాళ్ళందరినీ మీరు అయ్యా మీరు జ్ఞాపకం చేసుకుని కుటుంబాన్ని దీవించి తండ్రి తర్వాత మీ నామాన్ని మహిమపరిచే భాగ్యం దయచేయండి. ఈ లైవ్లో ఎంతమంది ఉన్నారు ప్రభువా, వాళ్ళకున్న కష్టాన్ని, అవమానాన్ని, నిందని, పరిచర్యని మీరు జ్ఞాపకం చేసుకుని వాళ్ళ విశ్వాసాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రభువా మీరే బలపరిచి ఆత్మ కార్యం జరిగించి ఆత్మీయంగా మేల్కొల్పండి, ఆత్మలో ఫలింపు చేయండి ప్రభువా. ఇంకా ప్రభా మాకున్న సమయాన్ని ప్రభా మీతో గడిపే భాగ్యం దయచేయండి. ఎక్కడ మేము తండ్రి ఆ లోకంలో పడిపోకుండా మీ వైపు చూసే భాగ్యం దయచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ ఈ ప్రార్థన తండ్రి అయ్యా మీరు చేర్చుకొని ప్రభా తండ్రి మీ యొక్క పరలోక రాజ్యం చేర్చుకుని ప్రభా మాకు సమాధానము నెమ్మది దయచేయమని తండ్రి యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించును గాక. మీకు శాంతి, సమాధానము, ఆదరణ, బలము, ధైర్యము దేవుడు మీ అందరికీ దయచేయును గాక. ఆమేన్. దేవుని చిత్తమైతే మరొక మారు మనం లైవ్లో కలుసుకుందాం. అనేకుల కొరకు ప్రార్థన చేద్దాం, అనేకులను మేలుకొలుపుదాం, అనేక మందిని రక్షణలోకి నడిపిద్దాం. ఆమేన్. ప్రభు మిమ్మల్ని బహుగా దీవించును గాక. ఈ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వక వందనాలు.